కార్యాలయం నందు ఐటీడీపీ రాయచోటి నియోజకవర్గ సభ్యులచే యువగళం నేటితో మూడేళ్లు అయిన సందర్భంగా భారీగా కేక్ కట్ చేసి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులందరూ మా యువనేత ఆశా కిరణం, రాష్ట్ర ప్రజల ఆశా కిరణం, రాష్ట్ర రాజకీయ చరిత్రనే మార్చేసిన యువనేత, రాష్ట్రానికి దిక్సూచి, మన గౌరవ మంత్రివర్యులు, IT విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జనవరి ఇరవై ఏడవ తేదీన కుప్పం నుండి యువగళం పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. అప్పట్లో వైసీపీ నాయకులు నానా అడ్డంకులు, నానా అరాచకాలు, నానా ఇబ్బందులు గురి చేసిన నా ప్రజలే నాకు ముఖ్యమని, నా ప్రజల కోసం నా ప్రాణాలైనా అర్పిస్తానని చెప్పి మా యువనేత నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేయడం జరిగింది. పాదయాత్రలో ప్రజలు ఎన్నో వాళ్ళు పడిన ఇబ్బందులన్నీ కూడా మరి వినిపించడం జరిగింది. మరొక పక్క యువత ఎంతో ఇబ్బందికి గురైతే వారికి కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి చెప్పిన ప్రకారంగా కూడా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను కూడా భర్తీ చేసిన ఘనత మా యువనేత శ్రీ నారా లోకేష్ బాబు గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే పరిశ్రమలు తెచ్చి మరి నిరుద్యోగులు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కూడా రాత్రింపగళ్ళు కష్టపడుతున్న ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే శ్రీ నారా లోకేష్ బాబు గారు. మేమందరము నారా లోకేష్ బాబు గారు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఆయన ఉండాలని చెప్పి ఈరోజు అందరము అల్లాను ప్రార్థిస్తున్నాము. ఆయనకు ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాము. జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై నారా లోకేష్ బాబు గారు, జై రాంప్రసాద్ రెడ్డి గారు.